Hi guys, welcome back to Harish water world. Me house కోసం best robotic vacuum cleaner plan చేస్తున్నారా? అయితే మీకు ఎలాంటి రోబోటిక్ వాక్యూమ్ క్లీనర్ తీసుకోవాలని కన్ చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. సో మీ ముందుకైతే నేను బెస్ట్ రోబోటిక్ వాక్యూమ్ క్లీనర్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే మనకి యురేకా ఫోర్బ్స్లో టాప్ ఎండ్ మోడల్ అయిన Forbes Smartclean fully automatic cleaning station model అండి. ఇదైతే మనకి ఫ్లోర్ మీద మనకి డస్ట్ కానీ, వెట్ కానీ, డ్రై కానీ కంప్లీట్గా స్టిక్ అయిన మరకలు కూడా మనకి పర్ఫెక్ట్గా అయితే క్లీనింగ్ అయితే చేస్తుంది. సో ఇది డైరెక్ట్ ఒక కస్టమర్ దగ్గర వీడియో తీసాను. సో ఇలాంటి రోబోటిక్ వాక్యూమ్ క్లీనర్స్ కావాలంటే కూడా కింద మనకి నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కైనా డైరెక్ట్ కాల్ చేసుకోవచ్చు. డైరెక్ట్ మీ ఇంటి దగ్గరకు వచ్చేసి కూడా ఫుల్ లైవ్ డెమోన్స్ట్రేషన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది మనకి పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది, ఛార్జింగ్ ఎలా మనకి ఆటోమేటిక్గా మనకి కనెక్ట్ చేసేసుకోవాలి, బ్రష్లు ఎలా ఉంటాయి, లైఫ్ ఎలా వస్తుంది, బ్యాటరీ ఏ టైంలో చెక్ చేసుకోవాలని చెప్పి కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇందులో వచ్చేసి మనకి టూ కంటైనర్స్ ఉంటాయి. రైట్ సైడ్ మనకి బ్లూ కలర్ డాట్ కనిపించేదేమో మనకి నార్మల్ వాటర్ పోసుకోవాలి, ఫోర్ లీటర్ ఉంటుంది. డర్టీ వాటర్ ఫ్లోర్ క్లీనింగ్ అయిన తర్వాత డర్టీ వాటర్కి వస్తుంది. సో ఈ బాక్స్లోనే మనకి డస్ట్ అనేది ఉంటుందండి. సో వచ్చేసి ఫోర్ కేజెస్ వరకు డస్ట్ ఉంటుంది. అంతే ఫ్లోర్ మీద డస్ట్ అంతా కంప్లీట్గా స్టాప్ చేసేసుకొని మనకు అందులోకి వచ్చేస్తున్నాడు. సో ఇది మాన్యువల్ కూడా క్లీన్ చేసేసుకోవచ్చు, ఫోన్ త్రూ ఆపరేటింగ్ కాకుండా మాన్యువల్ కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. సో దీనిలో వచ్చేసి మనకి రియల్ టైం వచ్చేసి మనకి ఏఐ కెమెరా కూడా వస్తుంది మనకి. సో మనకి కంప్లీట్గా మనకి హౌస్లో మనకి ఎట్లా క్లీనింగ్ అవుతుంది అని చెప్పేసి కూడా మనకి కెమెరాతో కూడా మనకి చెక్ చేసుకోవచ్చు. సో ఇందులో మనకి సక్షన్ పవర్ చూసుకున్నట్లయితే మనకి seven thousand P A suction power, అంటే స్టాండర్డ్ సక్షన్ పవర్ తోటి వస్తుంది. సో ఇందులో మనకి five thousand two hundred M A H బ్యాటరీతో వస్తుంది మనకి. సో కంప్లీట్గా ఫ్లోర్ మీద స్టిక్ అయిన మరకలు కూడా కంప్లీట్గా అయితే మనకి క్లీనింగ్ అయితే చేస్తుంది, పర్ఫెక్ట్ అని చెప్పేసుకోవచ్చు. సో ఇక్కడ ఎందుకంటే మీరు చూస్తున్నారు కదా లైవ్గా, so with wet dry cleaning అయితే కంప్లీట్గా అవుతుంది. సో ఇందులో మనకి లో, మీడియం, హై అని కూడా పెట్టుకోవచ్చు వెట్ క్లీనింగ్లో. సో మనకి సక్షన్ మోడ్లో కూడా సక్షన్ స్టాండ్ పవర్ మ్యాక్స్ కూడా మనకి సక్షన్ మోడ్ కూడా మనకి అడ్జస్ట్మెంట్ అయితే చేసేసుకోవచ్చు. ఇట్లా కార్నర్స్ ఉంటాయి కదా, కార్నర్స్ కూడా మనకి పర్ఫెక్ట్గా నీట్గా అయితే క్లీన్ చేసేస్తుంది. సో కంప్లీట్గా అయితే మనకి ఆటో డాకింగ్ సిస్టమ్ తోటి ఉంటుంది, అంటే సపరేట్గా మనకి మాన్యువల్గా క్లీన్ చేసుకునే అవసరం ఏమి ఉండదు. ఈ బ్రష్లు కూడా బ్రషెస్ కూడా ఆటోమేటిక్గా మనకి డాకింగ్ స్టేషన్కి వెళ్ళిపోయిన తర్వాత మనకి నార్మల్ వాటర్తో తీసేసుకొని కంప్లీట్గా మనకి క్లీనింగ్ అయిపోతుంది. ప్రీవియస్ మోడల్ ఏంటంటే మనకి మాన్యువల్గా మనకి ప్లా ఇట్లాంటి క్లాత్ కానీ మనకి వాష్ చేసుకునే అవసరం ఉండదు, మనం మాన్యువల్గా క్లీన్ చేసుకోవాలి. సో ఇందులో ఏం చేస్తుందంటే ఆ బ్రషెస్ కూడా క్లాత్ కూడా ఆటోమేటిక్గా మనకి వెట్టుతోటి మనకి కంప్లీట్గా వాటర్ తోటి క్లీనింగ్ అయిపోతుంది. హాట్ హెయిర్ తోటి కూడా మొత్తం కంప్లీట్గా డ్రై అయిపోతుంది. దానివల్ల ఏంటంటే బ్యాక్టీరియా, ఫంగస్ కానీ స్మెల్ రావడం కానీ అలాంటి ఎలాంటి ఏమి ఉండదు. హాట్ తోటి కూడా మనకి హెయిర్ తోటి మనకి డ్రై అయిపోతుంది. సో మనకి మన హ్యూమన్ హెయిర్ కూడా ఉంటుంది కదా, హెయిర్ కూడా ఆటోమేటిక్గా కట్ అయిపోతుంది. సో ఇలా డస్ట్ కూడా మనకి ఆటోమేటిక్గా దాంట్లోకి పంపిస్తుంది అన్నట్టు. ఇది పర్ఫెక్ట్ ఫర్ ఇండియన్ హోమ్స్ అని చెప్పుకోవచ్చు. ఇలాంటి రోబోటిక్ వాక్యూమ్ క్లీనర్ కావాలంటే కింద నా నంబర్ ఇస్తాను, ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నా నెంబర్కి కాల్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్క మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కింద కామెంట్లో కూడా మెన్షన్ చేశారనుకోండి, ఒక ప్రతి కామెంట్కి అయితే నేను రిప్లై ఇస్తాను. ఇలాంటి రోబోటిక్ వాక్యూమ్ క్లీనర్ కావాలంటే కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. డైరెక్ట్ మీ ఇంటి దగ్గరకు వచ్చేసి కూడా లైవ్ డెమోన్స్ట్రేషన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓన్లీ ఫర్ హైదరాబాద్. చాలామంది కూడా కింద నెంబర్ ఇచ్చారు కదా ఫ్రీ డెమో అని చెప్పేసి, అండ్ బయట ఆన్లైన్లో బయట ఎక్కడో పర్చేజ్ చేసిన తర్వాత డైరెక్ట్ నాకు కాల్ చేస్తున్నారు, సో బ్రదర్ మీరు లైవ్గా ఇస్తున్నారు కదా, సో మాకు కూడా ఇస్తారా ఫ్రీగా అని చెప్తున్నారు. సో బయట తీసుకున్న వాళ్ళకైతే ఫ్రీగా కానీ ఎలాంటి మీకు డెమోన్స్ట్రేషన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయనండి. ఛార్జ్ అయితే కంప్లీట్గా తీసుకుంటాను. మా దగ్గర తీసుకుంటే మాత్రం ఎలాంటి ఛార్జ్ అయితే ఏముండదు. ఫ్రీ డెమో అంటే పోస్ట్ డెమో ఆఫ్టర్ తీసుకున్న తర్వాత కూడా మనకి డెమో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను పర్ఫెక్ట్గా. మేము direct Eureka Forbes authorised employees. So ఇదైతే ఈ మోడల్ వచ్చి కంప్లీట్గా ఫుల్లీ ఆటోమేటిక్ అండి. ప్రతి ఒక్కటి కూడా మనకి ఫోన్తో ఆపరేటింగ్ చేసుకోవచ్చు. సో మాన్యువల్గా మనం బటన్స్ క్లీన్ చేసుకోవచ్చు. మీరు ఆఫీస్లో ఉన్న మీరు వేరే వర్క్లో ఉండి కూడా షెడ్యూల్ టైంలు కానీ అట్లా పెట్టుకున్నారనుకోండి, మీరు లేచేలోపు వెట్ క్లీన్ డ్రై క్లీనింగ్ అయిపోతుంది. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, why type cleaning అయితే ఇట్లా కూడా అంటే లైన్ టు లైన్ కూడా క్లీన్ చేసుకోవచ్చు, వై టైప్లో కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. మీరు చాలామంది కూడా ఎందుకంటే మనం మాపింగ్ లెఫ్ట్ రైట్ క్లీన్ చేస్తాం కదా, సో ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి డీప్ క్లీనింగ్ అయితే ఉంటుంది. మనకి ఫైన్ డస్ట్ కూడా మనకి స్టిక్ అండ్ మరకలు కూడా క్లీనింగ్ అయితే అయిపోతుంది. సో ఇది ఒకసారి మనకి ఫుల్ ఛార్జ్ చేశారనుకోండి, ఆల్మోస్ట్ మనకి ఫోర్ టు ఫైవ్ అవర్స్ అయితే వస్తుంది. సో ఇందులో వచ్చేసి మనకి డస్ట్బిన్ కెపాసిటీ వచ్చేసి త్రీ లీటర్స్ వరకు ఉంటుంది. వాటర్ లీటర్ వచ్చేసి ఫోర్ లీటర్స్ వరకు ఉంటుంది. ఇది వచ్చేసి మనకి గూగుల్ అసిస్టెంట్ అంటే గూగుల్ అసిస్టెంట్ కానీ అలెక్సా కూడా మనకి కంట్రోల్ చేసుకోవచ్చు. వన్ ఇయర్ వారంటీ అయితే వస్తుంది. బ్యాటరీ మాత్రం అరౌండ్ ఒక త్రీ టు ఫోర్ ఇయర్స్ తర్వాత అయితే బ్యాటరీ అయితే చేంజ్ చేసుకోవాలి. మీకు ఎక్స్ట్రా మనకి బ్రషెస్ కూడా ఫ్రీగా ఇస్తారు, స్పేర్లో కూడా ఒక్కొక్కటి ఇస్తారు అన్నట్టు. సో ఇట్లాంటి మనకి కంప్లీట్గా అయితే ఇలాంటి రోబోటిక్ వాక్యూమ్ క్లీనర్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కింద కామెంట్లో మెన్షన్ చేయండి. ఇలాంటి ఏమైనా మనకి డైరెక్ట్ మీకు కావాలనుకుంటే డైరెక్ట్ మా మీ ఇంటి దగ్గరకు వచ్చేసి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చూసారు కదా, హౌస్ మొత్తం క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇట్లా డాకింగ్ స్టేషన్కి వచ్చేసి డైరెక్ట్ మన మన హెయిర్ కానీ ఏది ఉన్నా సరే డస్ట్ అంతా మనకి ఆ హెయిర్ అనేది మనకి ఆటోమేటిక్గా కట్ చేసేస్తుంది. ఆ డస్ట్ పార్టికల్స్ కానీ నార్మల్ హౌస్ క్లీన్ చేసిన డస్ట్ కూడా ఆ బిన్లోకి పంపిస్తుంది అన్నట్టు. సో ఆటోమేటిక్గా డాకింగ్ సిస్టమ్కి వెళ్ళిపోయిన తర్వాత సిస్టమ్ ఆటోమేటిక్గా కంట్రోల్ చేసేసుకుంటుంది. సో పైన ఏమైనా మనకి నార్మల్ వాటర్ ఉంది కదా, ఆ నార్మల్ వాటర్ మనకి బ్రషెస్ క్లీన్ చేసింది కదా, ఆ బ్రషెస్ తోటి మనకి కంప్లీట్గా మనకి మొత్తం డ్రై అయిపోతున్నట్టు. ఆ డర్టీ వాటర్ అనేది సపరేట్గా four litres left side button దాంట్లోకి పంపిస్తుంది. హాట్ ఎయిర్ తోటి మొత్తం కంప్లీట్గా డ్రై అయిపోతున్నట్టు. సో ఎలాంటి రోబోటిక్ వాక్యూమ్ క్లీనర్స్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. డైరెక్ట్ మీ ఇంటి దగ్గరకు వచ్చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.